నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, చాలామంది అడుగుతున్నారు, మాకు కోర్టు కేసులు ఉన్నాయి, పోలీస్ కేసులు ఉన్నాయి, మా వైపు న్యాయం ఉంది, ధర్మం ఉంది, కానీ అకారణంగా మమ్మల్ని బాధ పెడుతున్నారు, వాటి నుంచి బయటపడడానికి ఏదైనా ఈజీగా ఉండే పరిష్కారం చెప్పండి అని అడుగుతున్నారు. సంవత్సరాల సంవత్సరాలుగా మీరు కోర్టు కేసులతో ఎంతో విసిగిపోయినా, మీ వైపు న్యాయం ఉన్నా, ధర్మం ఉన్నా, మీ వైపు తీర్పు రాకపోయినా, కోర్టుల చుట్టూ తిరిగి వేసారిపోయిన తర్వాత కోర్టు సమస్యలు ఒక కొలిక్కి రావాలంటే ప్రతి ఒక్కరూ చేసుకునే ఒక ఖర్చు లేని సులభమైన ఒక రెండు పరిహారాలను చెప్పబోతున్నాను ఈరోజు వీడియోలో. మరి ఆ పరిహారాలు ఏంటో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, కనీసం ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు, కొత్త వారు ఎవరైనా మీలో ఉంటే కనుక మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు, పరిహారాలు ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకుని ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన రిజల్ట్ని తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. దాంతోపాటుగా సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. ఇక మన వీడియో మాటకెళ్దాము. ఎవరైతే అనుకోని సంఘటనలతో ఇబ్బంది పడుతున్నారో, ఎవరైతే అకారణంగా అంటే మనకు సంబంధం లేని వ్యక్తులు మనల్ని శత్రువులుగా భావించి మన పేరుని, మన కుటుంబాన్ని, మన ఆర్థిక పరిస్థితులను పాడు చేయాలని చూస్తున్నారో, ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారో వారందరి నుంచి వారి బాధలను తొలగించుకోవడానికి ఈ పరిహారాన్ని మంగళవారం రోజున కానీ శనివారం రోజున కానీ చేసుకోవాలి. ఈ పరిహారాన్ని చేసేటప్పుడు ఆహార నియమాలను పాటించాల్సి ఉంటుంది. నెలసరిలో ఉండి చేయకూడదు. అలానే ఇంట్లో ఎవరైనా మరణించి ఉంటే కనుక అప్పుడు చేయకూడదు. మాంసం, మద్యం ఇలాంటివి తీసుకొని మాత్రం చేయకూడదు. మరి మా ఇంట్లో తింటారండి, మరి నేను చేసుకోవచ్చా అంటారేమో. మీ ఇంట్లో ఎవరైనా తిన్నా కానీ మీరు మాత్రం తీసుకోకూడదు. మీరు మాత్రం తిని చేస్తే మాత్రం ఎలాంటి ఫలితం ఉండదు. అందరూ చేసే సాత్వికమైన పరిహారాన్ని ఇక్కడ నేను చెప్పబోతున్నాను. మీరు ఒక ఐదు మంగళవారాలు ఆంజనేయ స్వామి వారికి సింధూరాన్ని సమర్పించండి. సింధూరం ఎక్కడ సమర్పించాలి అని అంటారేమో, దేవాలయంలో ఆంజనేయ స్వామి వారికి సమర్పించండి. కోర్టు కేసులు ఎక్కువగా ఉన్నాయనుకోండి ఇంకా ఎక్కువగా సమర్పించండి. అంటే ఎక్కువ బాధలుగా ఎక్కువగా ఉన్నాయనుకోండి ఇంకా ఎక్కువగా సమర్పించండి. అంటే మంగళవారం రోజున అలానే శనివారం రోజున కూడా తీసుకువెళ్ళి సమర్పించండి. ఆంజనేయ స్వామి వారికి ఎంతో ఇష్టం కాబట్టి తప్పకుండా సింధూరాన్ని సమర్పించి మీ యొక్క సమస్యలను నివేదించండి. ఖచ్చితంగా మీరు వాటి నుంచి బయటపడతారు. కొందరు మనతో బాగుంటారు, నలుగురి దగ్గర మిమ్మల్ని బ్లేమ్ చేస్తూ ఇక్కడ మాట తీసుకువెళ్ళి అక్కడ చెబుతుంటారు, అలానే అక్కడ మాట తీసుకొచ్చి మనకు చెబుతూ ఉండేవాళ్ళతో మీరు చాలా వరకు బాధపడుతూ ఉంటారు. ఈ విధంగా స్వామివారికి సింధూరాన్ని సమర్పించండి. అలాంటి శత్రువులు కూడా తొలగిపోతారు. స్వామివారిని గనక మీరు సేవిస్తే, పూజిస్తే, జాతకం బాగున్నా బాగోకపోయినా ఎలా ఉన్నా సరే అనుకోని సంఘటనలు అలాంటి ఏది జరగకుండా ఆయన అడ్డుపడతాడు, ఆయన మనల్ని కాపాడతాడు. ఖచ్చితంగా జీవితం బాగుంటుంది.
కనీసం ఒక యాభై గ్రాములు కానీ లేదంటే ఒక వంద గ్రాములు కానీ సింధూరాన్ని తీసుకువెళ్ళి మీ యొక్క ఓపికను బట్టి ఎంతైనా సమర్పించండి. ఇంకా ఎక్కువ సమర్పించినా కానీ మీ యొక్క భక్తి అన్నీ కూడా ఇంపార్టెంట్గా ఉంటుంది. మీరు మీ మనసు పెట్టి మీ బాధను చెప్పుకొని చేయండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. అలానే కోర్టు కేసులతో ఉన్నవారు సింధూరాన్ని సమర్పించడంతో పాటు ప్రతిరోజు మీ ఇంట్లో ఆంజనేయ స్వామి వారికి చిత్రపటం అనేది పెట్టుకొని ఇంట్లో పెట్టుకొని ప్రతి మంగళవారం తప్పనిసరిగా ఆయన్ని పూజిస్తూ మీ యొక్క సమస్యను చెప్పుకుంటూ చేసుకుంటున్నట్లయితే మీ సమస్యకు ఒక దారి అనేది కనపడుతుంది. ఇక తర్వాత మరొక పరిహారం చూసుకున్నట్లయితే కోర్టు కేసుల నుంచి పోలీసు కేసుల నుంచి బయటపడడానికని ఈ పరిహారం ఒక మూడు లవంగాలు అలానే ఒక మూడు తెల్ల గవ్వలు తీసుకోండి. మీకు దగ్గరలో ఎక్కడైనా దుర్గాదేవి టెంపుల్ కానీ బగళాముఖి టెంపుల్ కానీ ఉంటే కనుక అక్కడికి తీసుకువెళ్ళండి. లేదంటే శక్తి దేవతల అమ్మవార్ల టెంపుల్కి వెళ్ళండి. అంటే దుర్గాదేవి బగళాముఖి టెంపుల్ లేదండి మాకు దగ్గరలో, మరి ఇంకెట్లా అని అంటారేమో. ఎవరైనా శక్తి దేవతల అమ్మవార్ల టెంపుల్ ఉంటే కనుక అక్కడికి వెళ్ళండి. మంగళవారం అయితే మరీ మంచిది. ఏ సమయంలోనైనా సరే మీరు పూజారి గారికి వాటిని ఇచ్చి, అంటే మూడు లవంగాలు ఈ మూడు తెల్లగవ్వలు పూజారి గారి చేతికి ఇవ్వండి. ఇచ్చి అవి మంత్రించి ఇవ్వమని చెప్పండి. మంత్రించి ఇచ్చిన తర్వాత ఆ గవ్వలను తీసుకొని అమ్మవారి మంత్రాన్ని ఓం దుమ్ దుర్గాయే నమః అని మీరు ఒక ఐదు సార్లు అంటే నూట ఎనిమిది సార్లు మీరు చదవాలి. ఓం దుమ్ దుర్గాయే నమః దానిని మీరు ఒక ఐదు మార్లు పఠించాలి. లేదా బగళాముఖి అమ్మవారికి సంబంధించిన మంత్రం వస్తే కనుక ఆ అమ్మవారి మంత్రాన్నైనా సరే ఒక నూట ఎనిమిది సార్లు చదవాలి, ఒక ఐదు మార్లు చదవాలి. మాలతో చక్కగా మీరు చదువుకోవచ్చు, పఠించుకోవచ్చు చక్కగా కూర్చొని, లేదంటే టైం పెట్టుకొని అయినా సరే చేసుకోవచ్చు. ఇలా మీరు ఒక పదిహేను నిమిషాల పాటు అమ్మవారి నామాన్ని పఠించిన తర్వాత ఆ గవ్వలను ఈ లవంగాలను ఒక చిన్న కవర్లో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీరు ఏదైనా కోర్టుకు వెళ్ళాల్సిన వచ్చిన పని వచ్చింది, లేదంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సిన పని వచ్చింది, మీ జేబులో కానీ పర్సులో కానీ పెట్టుకుని వెళ్ళండి. దీన్ని పెట్టుకొని వెళ్ళడం వల్ల అక్కడ మీకు ఏదైనా సమస్య వస్తే కనుక ఆ సమస్యల నుంచి బయటపడడానికి ఒక మార్గం చూపిస్తుంది. ఇక ఇంటికి వచ్చేసిన తర్వాత వాటిని తీసి మీ పూజా మందిరంలో పెట్టండి. అంటే మీ దగ్గర మాత్రం ఉంచుకోకండి, ఇంటికి వచ్చిన తర్వాత తీసి మీ పూజా మందిరంలో పెట్టుకోండి. ఇలా మీరు ఎన్నిసార్లు కోర్టుకి వెళ్ళినా ఎన్నిసార్లు పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కానీ వీటిని తీసుకువెళ్ళండి మీ వెంటనే. ఇక ఆ తర్వాత వచ్చిన వెంటనే పూజా మందిరంలో పెట్టండి. కంపల్సరిగా మీ దగ్గర మాత్రం ఉంచుకోకండి, వాటిని దేవతా మందిరంలోనే పెట్టండి. మరి కోర్టు కేసులు పోలీసు కేసులు అన్నీ అయిపోయాయి, మరి వీటిని ఎప్పుడు తీయాలి అంటే కనుక మీ కోర్టు కేసులు పోలీసు కేసులు అన్నీ అయిపోయిన తర్వాత వాటిని పారే నదిలో వేసేయండి. ఎన్ని రోజుల పాటైనా సరే మీ దగ్గరే ఉంచుకోండి. మీకు సంబంధించిన విషయాలన్నీ కూడా అయిపోయిన తర్వాత ఏదైనా పారే నీటిలో వేసేయండి.
కానీ మీరు ప్రతిరోజు మీ పూజా మందిరంలో దేవుడికి పూజ చేసుకునేటప్పుడు తప్పకుండా మీరు అమ్మవారి దుర్గా అమ్మవారి చిత్రపటం పెట్టుకోండి. ఒకవేళ లేదండి అంటారా, తెచ్చి పెట్టుకోండి. ఒక చిన్న చిత్రపటమైనా సరే తెచ్చి పెట్టుకోండి. తెచ్చి పెట్టుకొని అమ్మవారి దగ్గర ఓం దుమ్ దుర్గాయే నమః అని మంత్రాన్ని మీరు చక్కగా పఠించండి. మీ శత్రువుల నుంచి మీరు బయటపడాలి అనుకుంటే కనుక, మరింతగా ఫలితం రావాలంటే వీలైన వాళ్ళు ప్రతిరోజు అమ్మవారి నామాన్ని ఒక నూట ఎనిమిది సార్లు పఠిస్తూ ఒక్క శంకు పుష్పాన్నైనా సరే సమర్పించి దుర్గాదేవి మంత్రాన్ని జపించడం వల్ల శత్రు బాధలు నశించిపోతాయి. తప్పకుండా వీలైన వాళ్ళు ఈ పరిహారాన్ని కూడా పాటించండి. ఇప్పుడు చెప్పుకున్న పరిహారాల్లో నుంచి ఆంజనేయ స్వామి వారికి సింధూరం సమర్పించడం, అమ్మవారి దగ్గర చెప్పుకున్న యాలకులు లవంగాలు పెట్టి పరిహారం చేసుకోవడం, కుదిరితే కనుక అమ్మవారికి శంకు పుష్పాలను సమర్పించి దుర్గాదేవి మంత్రాన్ని కూడా పఠిస్తూ ఉండండి. తప్పకుండా మీ వైపు న్యాయం ధర్మం ఉంటే గనక, శత్రువులతో ఇబ్బంది పడుతూ ఉంటే గనక తప్పకుండా ఇకపై విజయం మీదే ఉంటుంది. ఈ వీడియో మీ అందరికీ కూడా ఉపయోగపడిందని నేను భావిస్తున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. లైక్ చేయని వారు ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఛానల్లో ఉన్న వీడియోస్ని ప్రతిరోజు క్రమం తప్పకుండా చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.